ఆహా, లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్లున్నవి. కాకున్నా ఇన్ని కష్టములు ఎవరు అనుభవింతురు? ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుండు గతించిన వెనుక మరల కష్టములకు తావెక్కడ దొరుకునో కదా. రాజ్య వియోగంబునకే దుఃఖింపను, మహారణ్యవాసాది ఘోర దుఃఖములు ఎన్ని సంభవించినను గణింపను. కడుకోతి నీచితంబగున ఈ చండాల దాస్యంబునకు కూడా పరితపింపను. కానీ కానీ చేపట్టిన నాది నన్నే పరమదైవముగా భావించుచు నా మూలమున తనకంతలేసి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించుటయే కాక తన్నొక్కడికి తెగనమ్ముట నీచమ్మని నేను సంకోచించినప్పుడు నాథా నాథా సత్య ప్రతిష్టకయరొచ్చు నీచ కృత్యములన్నయో సగౌరవమునే ఆగుడని నాకు ఉత్సాహము కలిగించుచు నాకు ఉత్సాహము కలిగించుచు నా సత్య దిక్కన్ కాపాడిన నా అర్ధాంగి లక్ష్యమగు చంద్రమతి దేవి వియోగ దుఃఖపు నేనే గతి భరించు. అయ్యయ్యో సాధ్యమని నీ రాణివాస సౌఖ్యం ఏమయ్యనో కదా దేవి, ఏమయ్యనో కదా. నీ పతి బ్రతికి ఉండగను నీ పతి బ్రతికి ఉండగను నీవు అనాథవై ఒక్కనికి ఒక్కనికి దయకు పాత్రురాలు కావలసి వచ్చే కదా. నాయన కుమారా లోహిత, మరల నిన్ను ఎన్నడ చూడగలుగుదనయ్యా, ఎన్నడ చూడగలుగుదను తండ్రి. దాస దాసి జనంబుల చేతల నుండి అడుగున పెట్టనీక మిగుల గారాబమున పెంచిన నిన్నిట్టి నిష్ఠుర తప్పకు దాస్యమునకు అప్పగించుతురే కదా. అయ్యా లోహిత, ఆనాడు నా భార్య పుత్రుడని కాల కౌశికుడికి విక్రయించినప్పుడు దాసి కలలవేమని ఆ పాలుడు తన తల్లిని అలరించినాడని మనోహితుడు ఓరేమో అమ్మనెక్కడ కొనిపోదురా అని తనపై అదిరినాడని ఆ కాలకౌశికుడు నిర్దయుడై.